హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము బాగున్నాము, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు లలిత దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. ఈరోజు నేను ఆకుకూర అండి, ఇది గోలే ఆకుకూర అంటారు. ఇది మేమేమో ఇక్కడ రాయలసీమ గంజిరాకు అంటాము. రెండు రకాల పిలుస్తారండి. ఈ పప్పు చేస్తున్నాను, సూపర్ ఉంటుందండి. ఇది వారానికి ఒకసారి చలవండి. ఇది ఆకుకూర చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. చూద్దాం రండి. కందిబ్యాళ్ళండి బాగా ఒకటిన్నర గ్లాస్ వేసుకున్నాను. ఈ గ్లాస్తో అర్ధగంట ముందరే నానేసుకున్నానండి. పొద్దున్న ఒక అర్ధగంట ముందర పప్పు చేసి అర్ధగంట ముందర నానేసుకుంటే పప్పు బాగా మెత్తగా ఉడుకుతుందండి. చూడండి, నానేసుకున్నా నానబెట్టుకున్నాను. గంజిరాకు అంటే ఇది ఇదండి, ఇదండి గోలే ఆకుకూర అంటారు. మేము గంజా గంజాకు గంజాకు అంటాము. బాగుంటుందండి ఇది పప్పు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, గంజిరాకు ఆకుకూర, కొత్తిమీర కొంచెం అండి. ఇది రెండు కట్టలండి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని కడుక్కొని, బాగా మట్టి ఉంటుంది, బాగా కడుక్కొనేసి తయారు ఇలా పెట్టుకున్నానండి ఆకుకూర ఒలుచుకొని. మళ్ళీ ఇవి ఒక పదహైదు మిరపకాయలండి. ఇవి కారం లేవండి, నేను మళ్ళీ కారం పొడి వేసుకుంటాను. ఇది రెండు ఉల్లిగడ్డలండి, కొంచెం చింతపండు అండి, ఇంత అండి కొంచెం చింతపండు. వెల్లుల్లి వచ్చి ఒక నాలుగు అండి కట్ చేసి పెట్టుకున్నాను. టమోటాలండి ఒక నాలుగు టమోటాలండి చిన్న చిన్నవి కట్ చేసి పెట్టుకున్నాను ఇలా. ఇది పసుపు అండి, ఈ కరివేపాకు, తాలింపు గింజలండి. ఇప్పుడు తయారు చేస్తానండి, చూద్దాము. ఫస్ట్ ఇవి అర్ధ గ్లాస్ ఉంటాయండి నీళ్ళు. చూడండి, ఇవి అర్ధ గ్లాస్ ఉంటాయి నీళ్ళు. ఇవి ఇలాగే వేస్తున్నాను. కందిబ్యాళ్ళండి, పప్పు బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇది గంజిరా కూర, ఇప్పుడు ఇది వేస్తున్నాను. కొత్తిమీర అంతా వేసేస్తున్నాను దీంట్లో. పచ్చిమిరపకాయలు, కారం కారం లేవండి ఇవి. పదహైదు మిరపకాయలండి కట్ చేసి పెట్టుకున్నాను. టమోటా, చింతపండు, వెల్లుల్లి అన్నీ వేసేసినాను. నాలుగేనండి వెల్లుల్లి. ఇప్పుడు దీంట్లో కారం కూడా వేస్తాను, కారం లేదు కదా అందుకు ఒక రెండు స్పూన్లు వేసుకుంటాను. ఇలాంటి రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి, కొంచెం పసుపు.
బాగా ఇలా యాకూర బయట ఎక్కడంటే అక్కడ చెట్లల్లో అట్లా మొలుస్తూ ఉంటుందండి. ఇది ఇది చాలా మందికి తెలియదు, అయినా పప్పు భలే ఉంటుందండి. ఇది పల్లెటూర్లలో ఎక్కువ ఉంటుందండి, అక్కడ తీసుకొచ్చుకొని చేసుకుంటుంటారు, సిటీలలో తక్కువ. ఇప్పుడు ఏం లేదండి, ఇలా పప్పుకి ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్కి పెట్టేస్తానండి. ఒక నాలుగు విజిల్లు బాగా మెత్తగా ఉడుకుతుంది పప్పు. తర్వాత చూపిస్తానండి. చూద్దామండి. చూడండి, బాగా పప్పు బాగా మెత్తగా అయిపోయింది కూర. ఇప్పుడు వడగ పప్పుని వడేసి వడగట్టుకుందాము. ఇలా వంచేసుకొని నీళ్ళన్నీ కిందికి దిగుతాయి. ఇట్లా వంచేసుకొని ఇలా వడగట్టుకోవాలండి పప్పు. ఇలా ఇప్పుడు రాళ్ళు వేసేసుకుందాము. రాళ్ళు వేసుకొని పప్పు ఎనుపుకోవాలండి. ఇలా బాగా పప్పు మెత్తగా ఎనుపుకోవాలి. మిరపకాయలు సప్పగా ఉన్నాయి కాబట్టి కారం పొడి వేసినానండి. మీ సైడ్ కారం మిరపకాయలు ఉంటే మీరు చూసి వేసుకోండి. చూద్దామండి, పప్పు చూడండి మెత్తగా ఇలా అయింది. ఇప్పుడు ఈ నీళ్ళు ఉంచుకున్న నీళ్ళు కూడా వేసేసుకోవాలి. గిన్నెకి వేసుకుందాము.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు నూనె వేసుకొని తిరువాత వేసుకుందాము. మూడు చెంచాలు నూనె వేసానండి. ఇది కొంచెం నూనె బాగా కాగాలి. పప్పు చూడండి సూపర్ తయారైంది, సూపర్ ఉంటుందండి. గోలీ కూర, గోలీ కూర ఆకుకూర అంటాం మేము. కొంతమంది గంజిరాకు అంటారు, మేమేమో గంజిరాకు అంటాము. గోలీ ఆకుకూర అంటారు. ఎన్ని రెండు మూడు పేర్లు ఉన్నాయండి దీనికి. అయినా చలవండి ఇది ఆకుకూర, చలవ శరీరానికి చాలా మంచిది. వారానికి రెండు సార్లు అన్నా చేసుకొని తినండి, ఇది మంచిది, ఆరోగ్యానికి మంచిదండి. ఆకుకూరలు ఏ ఆకుకూర అయినా చాలా ఆరోగ్యానికి మంచిదండి. దీంట్లో కూడా విటమిన్స్ ఉంటుందండి. ఇప్పుడు కొంచెము ఇంగు వేసుకుంటున్నాను, ఇంకో తర్వాత వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా అండి, కొంచెం బాగా ఎర్ర కావాలి. ఆల్రెడీగా వెల్లుల్లి దాంట్లో వేసుకుందాం వేసుకున్నాను కాబట్టి టేస్ట్గా పప్పులోనే వెల్లుల్లి వేసుకుంటే ఆ పప్పుతో పాటు బాగా ఉడుకుతుందండి, టేస్ట్గా ఉంటుంది. మామూలు ఇలా తరువాత మామూలు వేసుకోవాలి. తర్వాత వేయిందండి. ఇప్పుడు దీంట్లోకి వేసుకోవాలి. చూడండి, గంజిరాకు ఆకుకూర పప్పు రెడీ, బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, గంజిరాకు ఆకుకూర పప్పు రెడీ ఉంటుంది, రెడీ అయింది, సూపర్ ఉంటుందండి. మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా ఛానల్ చూసి లైక్ చేసి షేర్ చేసి ఫాలో కండి ఫ్రెండ్స్. Bye friends.